Chandrababu Naidu వారసుడు యొక్క నెక్స్ట్ మొత్తం వీళ్ళు వాళ్ళ చేతిలో ఉన్నారు, Bjp చేతిలో. ఇప్పుడు ప్రభుత్వాన్ని తీసేయగలుగుతారు, చంద్రబాబు నాయుడిని జైల్లో పెట్టగలుగుతారు, వాళ్ళకున్న Y+ Z+ సెక్యూరిటీలు తీసేయగలుగుతారు. They can do anything, Amit Shah can do anything. కాబట్టి తనకు అధికారం కావాలి, తనకు తన కొడుక్కి రక్షణ కావాలి. కాబట్టి Bjp ఏం చెప్పినా చేస్తాడు కేసు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు సింపుల్, ఆయన అధికారాన్ని 2 నిమిషాలు తీసేయగలుగుతాడు. టీడీపీ ఎందుకు ఇంత స్క్రీన్ ప్లే చేస్తుంది అసలు? విధిలేని పరిస్థితి, విధిలేని పరిస్థితి. మొత్తం చేయిస్తుంది అంతా Bjp వాళ్ళు, అక్కడ బ్రాహ్మణులు. రఘురామకృష్ణ గారు రిపోర్ట్స్ రాకముందే డిక్లేర్ చేశాడు డ్రంక్ అండ్ డ్రైవ్ నేరం అని. వాడు ఎలా డిక్లేర్ చేస్తాడు సార్? కరెక్ట్. రఘురామకృష్ణ రాజు అయినా, రఘురామకృష్ణ రాజు బదులు ఆ శ్రీనివాస వర్మ అనేటువంటి పెట్టినా, ఇంకోని పెట్టినా, they are all ఒక ప్రీ ప్లాన్డ్ గా చేస్తున్నారు, అది వాస్తవం. పవన్ గాడ్ అనేటోడు వానికి అధికారం ఉంటే చాలు, వానికి ఎథిక్స్, మోరల్స్, ఒక విషయ పరిజ్ఞానం ఏది లేదు. వానంత నీచ భూమి మీద లేడు. వాడు సచ్చినా గెలవకపోతుండే ఆ పొత్తు పెట్టుకోకపోతే. పొత్తు పెట్టుకోవడం వల్ల టీడీపీ పడాల్సిన ఓట్లు ఆయనకి పడ్డాయి. లేకపోతే వాడి జన్మల 10 జన్మలు ఎత్తినా వాడు గెలవాడు, నేను రాసిస్తా. తెలంగాణలో వచ్చిండు, ఎన్ని వచ్చినాయి? పొత్తు పెట్టుకోకముందు ఎన్ని వచ్చినాయి? ఎక్కడ వచ్చినాయి? ఏ విషయం మీద అవగాహన ఉంది? ఒక పూనకం వచ్చినాక ఒరుతాడు తప్ప ఏ విషయం మీద అవగాహన ఉంది? ఒక స్టేబుల్ గా కాన్స్టెంట్ గా ఒక మాట్లాడే శక్తి ఏడుంది? ఏ విషయం మీద అవగాహన ఉంది? ఎన్నిసార్లు మాట మార్చిండు? No, he does not have. వానికి పదవి కావాలి, వానికి, వాని అన్నకి, తమ్మునికి. వాడు ఎందుకు మాట్లాడుతున్నారు? వాడు మొన్నటిదాకా నా భార్య క్రిస్టియన్, ముగ్గురు పిల్లలు చేసుకుని నా మూడో భార్య క్రిస్టియన్ అని చెప్పి రష్యన్ ఏదో దేశాన్ని అమ్మాయిని చేసుకుని, సో ఒకదాంతో కలిసి ఉండకుండా నాది లెఫ్ట్ భావజాలము, నాకు చెగువీర ఆదర్శం అని చెప్పినోడు ఈ యొక్క ఉత్తర భారతదేశం దక్షిణ భారతదేశం ఇంత డిస్క్రిమినేట్ చేస్తున్నారు అని గట్టి గట్టిగా ఒరినోడు ఇవాళ వానికి అధికారం రాగానే వాడిని ఉత్తర భారతదేశం దక్షిణ భారతదేశం వేరు వేరు కాదు, నాది సనాతన అధర్మము అని పొద్దుగాలేస్తే ఇట్లా చెప్పడానికి వానికి ఒక సిద్ధాంతం లేనోడు చంద్రబాబు నాయుడు అయినా pawan kalyan అయినా వాళ్ళని నా దృష్టిలో వాళ్ళు మనుషులు కాదు. ఒక లీడర్ అంటే ఎట్లుండాలి? ఒక ఇందిరాగాంధీ గారు, ఒక నెహ్రూ గారు, ఒక డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు, ఒక డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మాట తప్పలేదు, మడమ తిప్పలేదు. ఈవెన్ ఎన్టీఆర్ గారు కూడా ఈ వాస్ ఏ లీడర్. వీడేడర్ లీడర్, వీడు బ్రోకర్ కంటే అధ్వానం. వానికి సిద్ధాంతం ఉందా చంద్రబాబు నాయుడుకి? వానికి సిద్ధాంతం ఉందా pawan kalyan కి? కానీ లీడర్ అంటే ఎన్ని కష్టాలు వచ్చినా సరే, చంపినా సరే తను నమ్మిన సిద్ధాంతం కోసం పోరాటోళ్ళు లీడర్లు. ఇందిరాగాంధీ ఆమెకు ముందే తెలుసు, ఒక రోజు ముందే చెప్పారు ఆమెను చంపుతాడని. But she dared, she took very daring decisions. ఆమెను గుడియా గుడియా అన్నారు, బొమ్మ అన్నారు. ఈమె బొమ్మ ఆడపిల్ల ఉంది, ఈమెను మనం ఎట్లయినా ఆడించవచ్చు అనుకున్నారు అప్పుడున్న కాంగ్రెస్ లో ఉన్న పెద్దలు. ఒక్కొక్కరికి అమెరికా ప్రెసిడెంట్ కే సుక్కలు చూపెట్టింది. So they are leaders, they are born leaders. ఒక ఎన్టీఆర్ గారు, ఒక రాజశేఖర రెడ్డి గారు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, అట్లనే ఒక ఇందిరాగాంధీ గారు, they are leaders. వీళ్ళు లోఫర్స్. చంద్రబాబు నాయుడు, pawan kalyan గారు లోఫర్స్. ఒక సిద్ధాంతము, ఎథిక్స్, ప్రజల మీద ప్రేమ ఏమి లేదు. వానికి అధికారం వస్తే చాలు. వీడు సొంత పార్టీ పెట్టుకొని గెలుమని దమ్ముంటే చూద్దాం చంద్రబాబు నాయుడు గాని. ఆ మామ ఉన్న పేరు మీద లక్ష్మీ పార్వతిని బూచి చూపెట్టి వీడు అధికారంలోకి వచ్చిండు దారిలో. వీడు పెట్టిన మానసిక శోభకి ఆయన చచ్చిపోయిండు. మామ పిల్లనిచ్చిన మామనే అంత అట్లా చేయగలిగినోడు వాడు ఎవరినైనా ఏమైనా చేయగలుగుతాడు.